యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో ఆదివారం వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో జరిగే బీఆర్ఎస్ పార్టీ 25వ రజతోత్సవ సభకు వెళ్తున్న పార్టీ శ్రేణులకు మాజీ ఎమ్మెల్యే బూడిద భిక్షమయ్య గౌడ్ ఆధ్వర్యంలో బైపాస్ రోడ్లో బహుపేట స్టేజ్ నుంచి పెంబర్తి కమాన్ వరకు భారీ ఎత్తున ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు పుట్ట మల్లేష్ గౌడ్ మాట్లాడారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో ఆదివారం వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో జరిగే బీఆర్ఎస్ పార్టీ 25వ రజతోత్సవం సభకు వెళ్తున్న పార్టీ శ్రేణులకు మాజీ ఎమ్మెల్యే బూడిద భిక్షమయ్య గౌడ్ ఆధ్వర్యంలో బైపాస్ రోడ్లో బాహుపేట స్టేజ్ నుంచి పెంబర్తి కమాన్ వరకు భారీ ఎత్తున ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు పుట్ట మల్లేష్ గౌడ్ మాట్లాడుతూ పట్టణం నుండి భారీ ఎత్తున సభకు బయలుదేరుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకుడు సారబ్ సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
చలో వరంగల్ రజతోత్సవ సభకు ఆలేరు నుండి భారీ ఎత్తున తరలి వెళ్తూ ఉన్నాం. మాజీ ఎమ్మెల్యే బూడిద భిక్షమయ్య గౌడ్ ఆధ్వర్యంలో బైపాస్ రోడ్డు బావుపేట స్టేజ్ నుండి పెంబర్తి కమాన్ వరకు భారీ ఎత్తున కేసీఆర్ సభకు వెళ్ళే వారికి స్వాగతం చెప్తూ పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కాంగ్రెస్ 420 హామీలకు చరమగీతం పాడుతూ కేసీఆర్ గారు ఈరోజు ఈ రజతోత్సవ సభ ద్వారా ప్రజలకు భరోసానిస్తూ మరొకసారి ఈ తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం నష్టపోకుండా హామీ ఇస్తూ ఇవాళ ప్రజలకు మరోసారి భరోసానిస్తా ఉన్నాడు. ఈ కాంగ్రెస్ మోసపూరిత హామీలు అమలు చేయేంత వరకు ఈ ప్రజలు ఇవాళ సభ ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. ఈ సభను విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం.
జై.